హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మార్కెట్కి వెళ్ళాను. ఎప్పుడు మా ఆయన మా అమ్మాయి వెళ్తారు, మా అమ్మాయి లేదు, నేను వెళ్ళాను మార్కెట్కి. కూరగాయలు కొంటుంటే కంట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏవి పట్టుకో అరవై రూపాయలు కేజీ అంటున్నారు, పావు కిలో అంటే ఇరవైకి ఇస్తామంటున్నారు. తగ్గిమంటే తగ్గిట్లేదు. ఇగో మా సింబాగాడివే రేటు తక్కువగా చీప్గా దొరికినాయి. రెండు కేజీలు కీరా తీసుకున్నాం, ముప్పై రూపాయలు. ఇవే నాకు బెస్ట్ అనిపించాయి. ఈ మిగిలినవన్నీ అరవై రూపాయలే. అందుకే పావు కిలో పావు కిలో తీసుకొచ్చాను. ఏం కొనాలన్నా కూడా ఐదు వందలు చేతిలో పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఈ కూరగాయలకి అన్నిటికన్నా చికెనే చీప్ అండ్ బెస్ట్ అనిపిస్తుంది. అందుకే చికెన్ తీసుకొచ్చాను కేజీ. వారం అంతా మంచిగా చికెన్ పులుసు పెట్టుకొని తినొచ్చు. కూరగాయల కన్నా చికెన్ బెటరు. మీకు కావాలంటే చికెన్ తెచ్చుకొని పులుసు పెట్టుకోండి. అరకిలో టమాటా తీసుకొచ్చాను, యాభై రూపాయలంట కేజీ టమాటా. అవి పది రూపాయల కేజీ దొరికినప్పుడు వాటిని లెక్క లేకుండా వాడేసాము. ఇప్పుడు కేజీ అనే లేక బంగారం లాగా కనిపిస్తుంది. కేజీ అరకిలో టమాటా తీసుకున్నాను. మా అబ్బాయి లేడు, మా అబ్బాయి ఉంటే దోసకాయ తినడు. మా ఆయన మా ఆయనకి ఇష్టం దోసకాయ, అందుకని దోసకాయ తెచ్చాను. ఒకరోజు దోసకాయ చికెన్ వండుతాను, బీరకాయ చికెన్ వండుకుంటాము. అన్నిట్లో చికెన్ వేసుకొని చికెన్ వండుకుందామని అన్ని కూరగాయలు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీరు కూడా మార్కెట్కి వెళ్ళి రేట్లు చూసుకొని కొనుక్కోండి. బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
హలో, ఈ ఎయిర్టెల్ సిమ్ నుంచి జియోకి నెట్వర్క్కి చేంజ్ అయ్యాను.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కూరగాయలు మాత్రం మండిపోతున్నాయి, కంట్లో నుంచి నీళ్ళే వస్తాయి కూరగాయలు చూస్తే.
ఓకే, అది సిమ్ వేసాను, అది కాల్స్ యాక్టివేషన్ కాలేదంట. ఎలా చేయాలి నేను?